హాయ్ హలో ఎల్గూ నమస్కార మంజుళ కన్నడ వ్లగ్స్కి స్వగత నోడి ఫ్రెండ్స్ ఇది నమ్మ తోట ఇది మెంత్య సొప్పు ఈ నోడ్తాయి మెంత్యా సొప్పు అద్ర ముందే బాయి సబ్బక్క సొప్పు తెండిన సొప్పు ఇది సబ్బక్క సొప్పు తెండిన సొప్పు ఎరడు మిక్స్ ఇది నోడి ఫ్రెండ్స్ ముందే ఇరదు పాలక్ సొప్పు పాలక్ బీజస్ సరియిల్ హి ನೀಟಾಗಿ ಬಂದಿಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್ ಪಾಲಕ್ ಬೀಜ ತೆಳುವಾಗಿ ಬಂದಿದೆ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದು ಪಾಲಕ್ ಬೀಜದಲ್ಲಿ ತಂಪಿನ ಸೊಪ್ಪು ಬಂದಿದೆ ಇದು ತೆಂಪಿನ ಸೊಪ್ಪು ದಂಟಿನ ಸೊಪ್ಪು ಖಾಲಿಯಾಗಿದೆ ಜಾಸ್ತಿ ಇಲ್ಲ ಇದು ದಂಟಿನ ಸೊಪ್ಪು ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದು ಈಗ ಕಾಣಿಸ್ತಾ ಇರೋದು ಎಲ್ಲ ಧನಿಯಾ ಸೊಪ್ಪು ಪಿವರ್ ನಾಟಿ ಧನಿಯಾ ಸೊಪ್ಪು ఫ్రెండ్స్ ఇది తన సొప్పు నమ్మ తోట నోడి నిస్తూ సబ్స్క్రైబ్ కమెంట్స్ లైక్ మి వీడియో ಮಾಡಿ సబ్స్క్రైబ్ మాకొని నిమ్మ అన అభిప్రాయాలను కమెంట్ బాక్సల్ తెలిసి వీడియో నోడీ ధన్యవాదాలు థ్యాంక్ యూ